Good morning all Vestigians and my leaders, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే రైతు ఈ రైతు పొలంలో అయితే ఉన్నాము. మనము ఈ వెస్టేజ్ వారి సేంద్రిక ఎరువులు మొత్తం ఈ పొ- పొలాలకు బాగా పనిచేస్తాయి సార్, వాడండి అనడం చెప్పడంతో ఫస్ట్నే ఈ పొలం చూసారా, ఈ మిరప తోటకు ఫస్ట్నే ఈ మందులు భూమి మందులు అయితే అగ్రి హుమిక్ గ్రాన్యువల్స్ అయితే వాడడం జరిగింది. వాడడంతో ఈ చెట్లు ఉన్నాయి కదా, పోషకాలు అనేది చెట్లు కూడా బాగా పెరగడం బాగా గమనించారు. గమనించడంతో ఈ పూతకు ఇంకా వచ్చేసి మొక్కకు బలాన్ని ఇచ్చే మందులు ఏమైనా స్ప్రే మందులు ఉన్నాయని చెప్పడంతో వాడిచ్చాను. సార్ ఎలా ఉంది సార్ ఈ పంట ఇప్పుడు పంట ఇది?
ఇబ్బంది లేదు సార్, మాకేం బాగానే ఇబ్బంది లేదు. ఇది అందుకే మళ్ళీ ఈ ఈ మందులు మళ్ళీ ఎత్తాలనే ఈ మందులు తీసుకున్నాము.
ఉ, ఉ, ఉ,
మళ్ళీ రేపు ఎత్తబోతున్నాము. ఎత్తిన తర్వాత కే స్ప్రే కానీ చేసాము. మీరు ఇచ్చే మందులు మాకు ఇబ్బంది లేదు.
ఉ. మన ఓకే.
తోటకైతే ఇబ్బంది లేదు. ఇట్లా చూసినా ఇబ్బంది లేదు.
ఉ.
చూడండి,
చూడండి కాయలు ఎలా ఉన్నాయో, కాయలు కూడా బాగా రిజల్ట్ వచ్చింది.
మాకేం ఇబ్బంది లేదు.
మనం స్ప్రే మందులు ఇవ్వడంతో స్ప్రే మందులు కొట్టారు.
ఇబ్బంది లేదు.
కొట్టిన తర్వాత రిజల్ట్ బాగా వచ్చింది సార్.
అట్లా
ఫస్ట్ టైంలో ఇవి ఎత్తారు భూమిలో, భూమి మళ్ళీ ఎత్తాలని చెప్పి మొన్న నన్ను పిలిపించడంతో సరే సార్ పొలాన్ని చూసిన తర్వాత ఒకసారి మనం క్లారిటీగా చెబుదామని చెప్పి చూసి మళ్ళీ భూమి మందులు ఇవి ఎత్తడానికి ఈ సిద్ధంగా ఉన్నారు.
మళ్ళీ ఎత్తాలని
రేపైతే భూమి మందులు ఎత్తుతారు.
అదే
మెయిన్ పాయింట్ ఈ స్ప్రే మందులు ఈ పూతకు కాయ బాగా బలంగా ఉండడానికి ఏం వాడినారంటే ఫస్ట్ వచ్చేసి grow agri gold, agri humic, agri nanotech, agri eighty two కలిపి కొట్టడంతో కాయ అనేది బాగా సైజు వచ్చింది, బాగా పూత కూడా బాగా నిలబడింది, మ నలుపు వచ్చింది.
నలుపు వచ్చింది.
తోటల్లో కూడా మారిపోయింది అన్నమాట, కలర్ కూడా మారిపోయింది చూడండి, కలర్ కూడా షైనింగ్ బాగా వచ్చింది. బాగా రైతుకు సాటిస్ఫైడ్ కావడంతో మళ్ళీ మేము భూమంది ఎత్తాలి సార్, మీ వెస్టేజ్ వారి ప్రొడక్ట్స్ మేము తీసుకొచ్చుకుంటామంటే చెప్పడంతో సరే సార్ తీసుకొచ్చుకుంటా అని చెప్పాను. మళ్ళీ సెకండ్ టైం అయితే ఇప్పుడు ఎత్తుతున్నారు, ఇప్పుడు తీసుకొచ్చుకున్నారు. రేపు రేపు పొద్దున అయితే ఎత్తుతారంట. మనము సార్ ఇప్పుడు అందరికీ కూడా చెప్పొచ్చా ఈ ప్రోడక్ట్ ఎలా ఉంది, మీకు ఎలా యూజ్ అవుతుంది?
ఎవరికైనా ఇబ్బంది లేదు. రైతులల్లో ఇది ఈ ప్రొడక్షన్ వాడచ్చు అని నేను చెప్తున్నాను.
ఉమ్,
ఎందుకంటే నేను వాడినే కాబట్టి చెప్తున్నాను.
ఉమ్, ఉమ్,
నాది బీన్పాడు, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, కోయిలకుంట్ల మండలం.
ఉమ్, ఉమ్.
నాది బీన్పాడు.
సరే,
కావాల్సింటే వచ్చి చేను చూసుకున్న ఏ రైతుకైనా ఇబ్బంది లేదు.
ఓకే ఓకే okay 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 thank you sir.
అట్లా ఇంతకుముందు ఎత్తినాను, ఎత్తిన ప్యాకెట్లు అట్టినాయి, చేలు ఉన్నాయి. okay, ఇబ్బంది లేదు. Thank you,
Okay, wish you wealth.
thank you.